ఈరోజు అనంతపురం నగరంలో ఉదయం ముప్పై తొమ్మిదో డివిజన్లో నేను నా తోటి కార్పొరేటర్లు సచివాలయం సిబ్బంది మున్సిపల్ సిబ్బందితో ప్లాంటేషన్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారే ప్లాస్టిక్ని నివారించాలా ప్లాంటేషన్ ఎక్కువ చేయాలని చెప్పే ఉద్దేశంతో అనేకసార్లు చెప్తున్నారాయన సరే నిన్నటి రోజున పర్యావరణ దినోత్సవం సందర్భంగా నిన్నటి నేను ఢిల్లీకి వెళ్ళాను ఇతను కూడా తిరుపతికి వెళ్ళాను ఊర్లో లేడు ప్లాంటేషన్ ప్రోగ్రాంలో ప్రతిసారి కూడా ఖచ్చితంగా మనం ప్లాంట్స్ నాటాలని చెప్పి ఉద్దేశంతో నిన్న లేము ఈ రోజు పెట్టుకుందామని చెప్పేస్తే సరే అని చెప్పి కూడా పొద్దున్న పెట్టుకోవడం జరిగింది సరే స్థానికంగా ఉన్న తన కార్పొరేటర్ కొడుకు చింతకుంట మధుతో పాటి పాటు నాతో పాటు ఇంకా నలుగురు ఐదు మంది కార్పొరేటర్స్ కూడా దీంట్లో పాల్గొనడం జరిగింది సచివాలయం సిబ్బంది కానివ్వండి మున్సిపల్ స్టాఫ్ అందరూ కూడా పాల్గొని ప్లాంటేషన్ కార్యక్రమం చేసినాం వెళ్ళిపోయాం కొంతసేపు అయినాక కూటమి నాయకులకు సంబంధించిన టీటీపీ నాయకులు అక్కడ చింతకుంట మదు పైన అక్కడ ఉన్నటువంటి సచివాలయం ఉద్యోగస్తులపైన కానివ్వండి అదేవిధంగా చింతకుంట మధుపైన వచ్చి ఏ విధంగా వాళ్ళు ఈరోజు దౌర్జన్యంగా వచ్చి చింతకుంట మధుని ఏ విధంగా దాడి చేసినారు కూడా ఒకసారి గమనించాల వాళ్ళు వచ్చి అంటారంట సచివాలయం సిబ్బందిని మేయర్ని ఎట్లా పిలిచి పనిచేస్తా ఉంటు మేయర్ అంటే మేము ఉన్నామే ఇంకా నెక్స్ట్ మార్చ్ వరకు ఉంది మా పదవి ఉంది ఇంకా కాలం మేమే మేము అక్రమాలకి దౌర్జన్యాలకి ఏం రాలేదు ఇక్కడ ఒక ప్లాంటేషన్ కార్యక్రమంకి వచ్చినాం మంచి కార్యక్రమం చేద్దామని చెప్పి కూడా అందరినీ పిలుచుకొని చేయడం జరిగింది ఆ కార్యక్రమం వచ్చి స్థానికంగా ఉన్నటువంటి చింతకుంట మధువు పైన దాడులు చేయడం ఎంతవరకు సమంజసం కూడా ఒకసారి గమనించాలి స్థానికంగా చింతకుంట మధువు గారి గురించి ఎవరైనా కనుక్కుంటే అందరూ చెప్తారు ఎప్పుడు ప్రజాసేవలో ఎప్పటికీ అందుబాటులో ఉండి దాదాపుగా ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి వైఎస్ఆర్సిపి ఇప్పుడు అధికార ప్రతినిధులు కూడా పనిచేస్తున్నారాయన అలాంటి నాయకుడి పైన ఈరోజు వీళ్ళు వచ్చి దౌర్జన్యంగా దాడి చేసి బెదిరించి వెళ్ళడం వంటికినా ఏ విధంగా కూటమి ప్రభుత్వం ఈరోజు అనంతపురం నగరంలో కానివ్వండి రాష్ట్రంలో ఏ విధంగా పరిపాలన అందిస్తున్నారు కూడా ఒకసారి గమనించాల రాష్ట్రంలో కాకుండా అనంతపురం నగరంలో చూసుకుంటున్న ఇలాంటి సంఘటనలు ఎప్పుడూ చూడలేదు మనం దాదాపుగా లాస్ట్ ఫైవ్ ఇయర్స్ చూసుకుంటున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మన అనంత వెంకటరామరెడ్డి గారి పాలనలో అనంతపురం నగరంలో ఏ విధంగా ప్రశాంతంగా ఉండి కూడా మనం ముందరు కూడా ఒకసారి గమనించాల ఎక్కడ కూడా దౌర్జన్య దౌర్జన్యాలు కానివ్వండి అక్రమాలు కానివ్వండి ఎక్కడ అవినీతికి కాకుండా ఫైవ్ ఇయర్స్ ఏ విధంగా పరిపాలించినారో అనంతపురం నగర ప్రజలందరూ కూడా తెలుసు అడిగితే చెప్తారు కానీ ఈరోజు చూసుకుంటున్న కేవలం ఈ వన్ ఇయర్లో కూటమి ప్రభుత్వం వచ్చిన వన్ ఇయర్లో ఒక త్రీ డేస్ లాస్ట్ త్రీ డేస్ నుంచి మనం చూసుకుంటున్న ఏ విధంగా కూటమి ప్రభుత్వంలో దౌర్జన్యాలు జరుగుతాయని అనంతపురం నగరంలో నేను చెప్పడం కాదు ఇది అన్ని మేజర్ పేపర్స్లో ఈనాడు కానివ్వండి ఆంధ్రజ్యోతి కానివ్వండి సాక్షి కానివ్వండి ఛానల్స్లో కానివ్వండి ఈటీవీ ఛానల్లో కానివ్వండి ప్రతి ఒక్క ఛానల్స్లో కూడా ఈరోజు త్రీ డేస్లో జరిగిన విషయాలు ఏ విధంగా ప్రచారం అవుతున్నారు కూడా మనం సార్ గమనించాల అయినప్పటికీ కూడా సరే చేసినారు వీళ్ళు నేను ఇప్పుడే పో ఉదమే ఇది జరిగిన సంఘటన వెంటనే ఎస్ఈ గారు ఫోన్ చేస్తే నేను లీవ్లో ఉన్నాను ప్రసాద్ గారు ఉన్నారు ఇక్కడ ఫోటోని మీరు వెళ్ళి కలిసండి అని చెప్పి ఎస్ఐ గారు కూడా ఫోన్ చేసినాను ఎస్ఐ గారు కూడా ఫోన్ చేస్తే కూడా మీరు వచ్చేయండి సార్ నేను ఉంటానని చెప్పి ఇతనితో కూడా మాట్లాడించాను చింతకుంటూ మొదలుకుంటూ మాట్లాడిచినాను ఇక్కడ పోలీస్ స్టేషన్కి వస్తే సరే ఆయన ఫోన్ చేస్తున్నారు అని చెప్పి పదిహేను నిమిషాలు కూర్చున్నాం ఇరవై నిమిషాలు కూర్చున్నాం అర్ధ గంట కూర్చున్నాం నలభై ఐదు నిమిషాలు యాభై నిమిషాలు తింటానే ఉన్నాడు ఆయన సార్ ఎస్ఐ గారు అంత భయపడాల్సి ఉన్నప్పుడు ఎందుకు ఉద్యోగం చేస్తున్నారు ఆయన అక్కడ యాభై నిమిషాల నుంచి ఆయన భోజన చేస్తూనే ఉన్నారు అంత భయపడాల్సినప్పుడు ఎందుకు ఉద్యోగం చేయాలని ఏం మేమేమైనా అవినీతి చేసినామా అక్రమాలు చేసినామా దౌర్జన్యాలు చేసినామా మాపైన దాడి జరిగింటే స్టేషన్కి వచ్చి మేమందరూ కూడా కంప్లైంట్ ఇస్తుంటా కూడా ఆ కంప్లైంట్ కూడా తీసుకోపోవడానికి ఏ విధంగా ఈరోజు రాష్ట్రంలో పరిపాలన జరుగుతుందని కూడా ఒకసారి గమనించాలా ఇవన్నీ చూస్తుంటే కన్నా చాలా బాధిస్తుంది ప్రజలు ఎవరు అన్ని ప్రతి ఒక్కటి గమనిస్తున్నారు దీనిపైన గతంలో కూడా మనం చూసాం ఒక మేయర్ అయినటువంటి నా ఛాంబర్లో వచ్చి టీడీపీ నాయకులు ఏ విధంగా దౌర్జన్యంగా చేసి కూడా ఆ రోజు కంప్లైంట్ పడితే కూడా ఇప్పటివరకు డీఎస్పి గారు కానివచ్చు ఎస్పీ గారు కానివ్వచ్చు అసలు కంప్లైంట్ తీసుకోరు దానిపైన విచారణ చేయరు ఏమి చేయరు అంత భయపడాల్సినప్పుడు వీళ్ళందరూ ఉద్యోగాలు ఎందుకు చేస్తున్నారు కూడా అర్థం కాని పరిస్థితి ఈరోజు అయినప్పటికీ ప్రజలందరూ గమనిస్తున్నారు ఈరోజు జరిగిన దాటిపైన మేము అందరూ కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం ఖచ్చితంగా ఇప్పుడు ఈ ఫోర్త్ టౌన్లో మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది దీనిపైన వీళ్ళు చర్యలు తీసుకుపోతే మేము డిస్టిక్ వ్యాప్తంగా మా అనంత వెంకటరామరెడ్డి గారి అధ్యయనంలో పెద్ద ఎత్తున దీనికి ఆందోళన కార్యక్రమం చేస్తాం విచారణ చేసి మీరు ఖచ్చితంగా కంప్లైంట్ కేసు బుక్ చేసి అతనిపైన ఖచ్చితమైన చర్యలు తీసుకోవాలని చెప్పి తెలియజేసుకుంటూ ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు ఏ విధంగా పరిపాలన వీళ్ళు అందిస్తున్నారు గతంలో ఎలా ఉండే అందరూ కొట్టుకుంటున్నారు ప్రజలందరూ కూడా గత పాలనలో ఏ విధంగా వీళ్ళు ఇబ్బంది పెట్టారు గత పాలనలో ఎంత ఏ విధంగా మనం అందరం కూడా ప్రశాంతంగా కొనసాగించాం ఈ విధంగా ఈ వచ్చిన సంవత్సరంలో ఏ విధంగా అనేక ఇబ్బందులు పెడుతున్నారని చెప్పి గమనిస్తూ మీరు ఖచ్చితంగా దీనిపైన వెంటనే చర్యలు తీసుకుని తెలియజేస్తున్నారు చెప్పడం ముఖ్యంగా ఏఆర్ కానిస్టేబుల్ కూడా ఉన్నారంట దాంట్లో అతనిపైన కూడా వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పి పోలీసు వస్తే ఉన్నాయి కొన్ని మా దగ్గర అయితే వచ్చినాయి అయితే ఆ వీడియోస్ కూడా ఉన్నాయి మా దగ్గర మేము ఖచ్చితంగా అవి కూడా చేయడం జరుగుతుంది ఉదయం పన్నెండు గంటల సమయంలో ముప్పై తొమ్మిది స్థానిక నీలం చంద్రెడ్డి బంగ్లా దగ్గర మొక్కలు నాటి కార్యక్రమం ఉందని చెప్పేసి నగర ప్రథమ పౌరుడైనటువంటి మేయర్ గారు అక్కడ చేయడం జరిగింది అక్కడ మొక్కలు నాటే కార్యక్రమం అయిపోయి అయిపోయిన తర్వాత మా అమ్మగారు అక్కడ కార్పొరేటరు ఆమె తరపున మనం ఇక్కడ పాల్గొనడం జరిగింది తర్వాత మొక్కలు నాటే కార్యక్రమం అయిన తర్వాత అక్కడ స్థానికంగా ఉండే టీడీపీ నాయకులు వారు ఏమనుకున్నారో ఏమో తెలియదు కానీ మూకిమ్డిగా దాదాపు పది మంది వరకు వచ్చేసి ఆ మోహన్ కుమారు వారి తమ్ముడు అఖిళ్ళు ఇంకా దాంట్లో ఎవరో ఒకతం కానిస్టేబుల్ ఏఆర్ కానిస్టేబుల్ అంట ఆ పేరు నరేంద్ర కుమార్ అని తెలిసింది ఆయన ఇంకో మనీ అనే ఒక అబ్బాయి అందరూ వచ్చి ఆ గుంపుడు గుంపు గుంపు కూడా జరిగింది తర్వాత ఇంక మొక్క కార్యక్రమం ఇంక పింఛన్ కొద్దిగా ఉంటే నేను దాని ఆ పనిలో నిమగ్నం ఏంటే లే మధు నీ కథ చూస్తాం ఎవరు లేవు ఎవరు మధు నీకు రాలే అని నన్ను అనడం జరిగింది తర్వాత ఏమయ్యా మీ పని మీరు చేసుకోండి నేను చెప్పేసి నచ్చకపోతే వెంటనే వచ్చి అందరూ కలిసి నా మీద దాడి చేసి కింద పని కూడా దాడి చేసి నా మీద దాన్ని గాయపరచడం జరిగింది ఈరోజు టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మంచి చెడు ఆలోచన లేకుండా ఇది చేస్తే తప్ప ఒప్ప అనే లేకుండా దౌర్జన్యం చేస్తూ మంచి చెడు ఈ ఈరోజు దా దౌర్జన్యం అంటే ప్రజలకు వీరు ఏం సేవ చేస్తారో ఒకసారి అర్థం చేసుకోవాలా అదేవిధంగా నా పేరు దాడి చేసిన వ్యక్తుల్ని వెంటనే అరెస్ట్ చేసి వాళ్ళకి వారి మీద కఠిన చర్యలు తీసుకొని చెప్పి ఇప్పుడు ఈ సందర్భంగా పోర్చన పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయడం జరిగింది పోర్చన పోలీస్ స్టేషన్లో ఎటువంటి చర్యలు తీసుకోకపోతే పై అధికారులకు కూడా వినియించుకోవడానికి అవకాశం లేదంటే ప్రైవేట్ కేసు పెట్టడానికి కూడా ముందు ఆడమని చెప్పి వెనకాడమని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం ఎందుకంటే ఈరోజు నా మీద జరిగే దాడి నాకోసం కాదు ప్రతి ఒక్కరూ దీ వీటి వీటి విషయంలో ప్రతి ఒక్కరూ ఆలోచన చేసుకోవాలి ఎందుకంటే ఈరోజు నీకు జరిగింది ఇంకో రేపు జరుగుతుందని ఈ విషయం గ్రహించాలా అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్ కూడా పూర్తి విచారం చేసి ఆ వ్యక్తిత్వ నా యొక్క వ్యక్తిత్వాన్ని ఆ యొక్క అక్కడుండే జనాభా పూర్తి కనుక్కొని వివరాలు ప్రజలతో కనుక్కున్న తర్వాత ఎవరు తప్పు ఎవరు రూపాయలు పూర్తిగా వారు చర్య తీసుకోవాలి కానీ దీన్ని ఇంకో ఎవరో రికమెండేషన్తో ఫోన్ చేస్తాను కేసు మాఫీ చేయడం ఇలాగే చేస్తే మాత్రం ప్రజా సమస్యలు ప్రజా సమస్య తీర్చే పోలీసులు రక్షక పడులే అవుతారు కాబట్టి దయచేసి వీటి మీద పూర్తిగా విచారం చేసి వారి మీద కటీ చర్యలు తీసుకునే సందర్భంగా తెలియజేస్తున్నా మోహన్ కుమారు దొరలాగా మోహన్ కుమారు అఖిలు వారితో పాటు ఒక అతను ఏర్ కానిస్టేబుల్ అంట అతని పేరు నరేంద్ర కుమార్ అని తెలిసింది ఆయనను మనీ అనే అతను వారితో పాటు ఇంకా ఆరు మంది టోటల్ ఒక ఒక్కసారి వచ్చి ముకుమ్ముకు దాడి చేసి నన్ను నన్ను కిందపడేసి దాడి చేయడం జరిగింది కాబట్టి వెంటనే వారి మీద చర్య తీసుకొని చెప్పేసి ఈరోజు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది చూస్తే ఈ కూటమి ప్రభుత్వంలో కొత్తగా వచ్చినటువంటి ఎమ్మెల్యే వ్యాపారస్తుల్ని కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రజల్ని కానీ రియల్ ఎస్టేట్ చేసుకునే వ్యాపారస్తుల్ని అదేవిధంగా భూమి పాత భూమిలో ఉంటే కూడా అట్లాంటి వాళ్ళని లిటికేషన్ సృష్టించి వాళ్ళపైన కూడా దాడి చేస్తున్నారు అంతేకాకుండా వాళ్ళ కష్టపడిన కార్యకర్తల కూడా దాడి చేసి ఈరోజు హత్యకే కుట్రపడినారంటే ఈరోజు ఏ విధంగా ఉంది ఈ పాలన ఈ పాలన కూడా చూస్తున్నాం గతంలో టీడీపీలో అధికారం ఉంది వైసీపీ అధికారం ఉంది కాంగ్రెస్ అధికారం ఉంది అనంతపురంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే ఏ ఏ ఎమ్మెల్యే కూడా ఈ విధంగా పరిపాలించే చూసి మనం ఎవరు చూడలే ఇప్పుడు చూస్తుంటే ఆయనే కాకుండా ఆయన అనుచరులు కూడా ఈరోజు చింతకుంటే మద్దన చాలా సోమ్యుడు ఆయన వాటిలోకి పోతే ఎవరైనా కూడా మంచి వ్యక్తి అనే పేరు తెచ్చుకున్నాడు కానీ ఇప్పటికి రెండోసారి మూడోసారి రెండోసారి అనుకుంటే ఆయన కార్పొరేట్ వాళ్ళ అమ్మ కూడా కార్పొరేటర్ ఆయన ఉద్రాలు విద్రాలు అయితే గవర్నమెంట్ ప్రోగ్రామ్ ఇదేం ప్రైవేట్ ప్రోగ్రాం కాదు ప్రైవేట్ కార్యకలాపం కాదు గవర్నమెంట్ ప్రోగ్రాంలోనే ప్రోటోకాల్ ప్రకారమే వాళ్ళ తల్లిగారు కొద్దిగా ఆరోగ్యం బాలకపోతే మేయర్ గారు వచ్చిన వల్ల ఆయన పోయి అటెండ్ చేయడం జరిగింది అంతే కానీ వాళ్ళు ఎవరు కూడా కాదు వాళ్ళకి అసలు వాళ్ళు వచ్చి లేదు వాళ్ళకి ఏ విధంగా వాళ్ళు కార్యకర్త మాత్రమే టీడీపీలో కానీ ఇక్కడ ఉన్నటువంటి కమిషనర్ అధికారులు కూడా ఏం చెప్తా మీటింగ్ పెట్టుకొని మే వీ వైఎస్ఆర్ కార్పొరేటర్తో కాకుండా టీడీపీ ఎవరైతే ఆ ఇన్ఛార్జ్ ఉంటారో లేదంటే కార్యకర్తలు ఉంటారో వాళ్ళతో ప్రోగ్రామ్ అని చెప్పి కమిషన్ కమిషనర్ గారు ఒక సచివాలయ సిబ్బందితో మీడియం మీరు చెప్తాడు ఏ విధంగా కరెక్టు అది కూడా చేస్తాడంటే ఎమ్మెల్యే గారు వాళ్ళ అనుచరులే మనమే చూసాం కొత్త నిన్ననే నేను అందరూ కూడా ఇప్పుడు కూడా టీవీలో అందరికీ గుర్తుంటుంది ఈరోజు టీవీలో చూస్తాను వాళ్ళు ఏ విధంగా వాళ్ళ పరిపాలన జరుగుతుంది కూడా ప్రతి ప్రజలు కూడా ఈరోజు భయపడే పరిస్థితి అందరూ కూడా అంటారు వ్యాపారస్తులు ప్రజలందరూ కూడా ఏందా ఈ పాలన సంవత్సరం అయింది ఎప్పుడు కూడా ఇటువంటి పాలన చూడలేదు మేము చెప్పి అని చెప్పి నేను ఒక టీవీలో చూస్తాను మీనాడు ఈ ఈటీవీలో కూడా ఒక వైస్ చేసే ఎక్కడ కూడా ఏ వాళ్ళ కక్షల్లో కార్పొరేట్లు పార్టీలకు అతీతంగా ఉండేవాళ్ళు అలాంటి వారిపైన దాడి చేస్తే వారిపై కంప్లైంట్ ఇస్తే ఇదే స్టేషనే ఫోర్ టౌన్ పోలీస్ స్టేషన్ ఇంతవరకు చర్య తీసుకోవాలి మేము అదే చెప్తున్నాం పేరు మేము ప్రజల పక్షాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంటుంది మీరు మా పైన దాడి చేయొచ్చు దాడి చేయొచ్చు ప్లస్ ఇంకోటి మా ఈరోజు మేము నలభై ఎనిమిది మంది కార్పొరేట్స్ ఉన్నాం ఒకవేళ ముగ్గురు నలుగురు మీకు వెళ్ళి వచ్చినచ్చు పాలనలో ఎంతో మంది ప్రలోభాలు పెట్టారు తీసుకోవాలని చెప్పని తీసుకొని మేరంగట్టు దింపాలని చెప్పని వాళ్ళ చేత కాలే కానీ ఈ విధంగా దాడులు చేసి ఈరోజు భయపడాలని చూస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఊకే ఉండదు మేమందరం కూడా పెద్ద ఎత్తున నిరసన తెలియజేస్తాం ఇప్పుడు చెప్పాం ఈరోజు వచ్చాము చూస్తే ఇక్కడికి వచ్చిన మా సిఐ గారు లేరు ఎస్ఐ గారు చెప్పారు రమ్మని చెప్పి పోయి చూసి ఆయన నలభై నిమిషాలు అయింది అర్ధ యాభై నిమిషాలు అయింది తినుకుంటున్నాడు తిరిగి వాంటెడ్గా నేను ఏదైనా కంప్లైంట్ తీసుకుంటే ఎమ్మెల్యేతో నాకు ఏమైనా ఇబ్బంది ఏమో అనే ఉద్దేశంతో ఆయన ఆ రకంగా బిహేవ్ చేస్తున్నాడు ప్రథమ పౌర్డ్ అనంతపురంకి ఆయన వచ్చి ఇంతసేపు రాసుకుంటే అంటే ఆయన చూస్తూ చూసి చూడకునే కదా రమ్మని పిలిచే ఈ విధంగా పరిపాలన చేస్తున్నారు వాళ్ళ అధికారులు కూడా ఈ రకం ఏం చేస్తా అంటే మేము ఊరికే చూస్తూ ఊరికే ఉండము అధికారులకు ఒకటి హెచ్చరిస్తున్నాం మీరు ఈ విధంగా పరిపాలన చేస్తే రాబోయే ప్రభుత్వంలో కూడా మీకు ఏ విధంగా డ్యూటీ ఉంటుందో మీరు కూడా ఒకసారి గుర్తుపెట్టుకుని మీరు డ్యూటీ చేయాలని చెప్పి తెలియజేస్తూ ప్రజలకు న్యాయం చేయండి మీకు ఇచ్చి జీతం ప్రజలు ఇస్తాం అది వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పి ప్రతి ఒక్కరు కూడా వినవిస్తున్నా